Hi friends, మహాదేవుని చేత వధించబడిన ముగ్గురు దేవతల గురించి ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. త్రిమూర్తుల్లో శివుడు లయకారుడు, బ్రహ్మదేవుడు సృష్టికి, విష్ణుమూర్తి స్థితికి కారకులు. సమస్త విశ్వానికి శాంతిని చేకూరుస్తాడు కాబట్టే శివుడు అయ్యాడు. శుభాలను కలిగిస్తాడు కాబట్టే శివుడయ్యాడు. ఎలా శాంతి శుభాలు అంటే భౌతికమైన లోక సంకటాల నుంచి పరమపదం అనే స్థితికి తీసుకుపోతాడు కనుక. ఇది కొంచెం తాత్విక భావమే, కానీ అర్థం చేసుకోవచ్చు. పక్షపాతం లేకుండా ఆలోచిస్తే ఇంతటి శివుడు మూడో కన్ను తెరుచుకున్న, డమరుకం మ్రోగిన, త్రిశూలం చేత పూనిన ఎవరికో మూడిందనే అనుకోవచ్చు. భక్త సులభుడు భోలాశంకరుడు, భక్తవత్సలుడు అనే భక్తుల చేతిలో కొలువబడే శివుడు సృష్టినంతా నాశనం చేసేవాడు కూడా. ఈ నశింపజేయడం అనేది వ్యతిరేకార్థమో చెడ్డ భావనో కాదు. పెరుగుట విరుగుట కొరకే, అలాగే లేచుట కడలిలో కలవడం కోసమే అన్నట్టుగా ఉండాలి. పుట్టుక కిట్టుక కొరకే అని పెద్దవాళ్ళు అన్నారు. అలా జీవితం నుండి శాంతిని కలిగిస్తాడని అర్థం. ఇదంతా సాధారణ భావంతో జరిగేదే. అయితే దుర్మార్గులైన వారిని సంహరించడం దుష్ట శిక్షణ కిందికి వస్తుంది. శివుని చేతిలో అంతమైన రాక్షసులు, అసురులు ఎంతోమంది ఉన్నారు. అలాగే శరణు కోరిన భక్తులను రక్షించడానికి శివుడు తన అవతారాల మూర్తులతో కూడా యుద్ధం చేశాడు. ప్రత్యేక పరిస్థితుల్లో దేవతలను కూడా సంహరించాడు. అలా మహాదేవుని చేతిలో హతమైన ముగ్గురు దేవతల గురించి తెలుసుకుందాం. మొదటగా శివుడు మూడో కంటితో భస్మమైన మన్మధుడు. శివపురాణం రుద్రవాహిక పద్దెనిమిదవ అధ్యాయంలో ఉన్న కథనం. బ్రహ్మవర ప్రభావితుడైన తారకాసురుడు చేస్తున్న అకృత్యాలకు దేవతలు, ఋషులు బాధింపబడుతున్నారు. అప్పుడు ఇంద్రుడు కామదేవుణ్ణి పిలిపిస్తాడు. దీనికి కారణం ఉంది. తారకాసురుని సంహారం శివపుత్రుని చేతిలోనే వ్రాసిపెట్టి ఉంది. శివుడు మాత్రం తీవ్ర తపస్సు సమాధిలో లీనమై ఉన్నాడు. ఎటువంటి కోరికలు లేకుండా నిశ్చలంగా గాఢమైన దీక్షలో ఉన్నాడు. పార్వతీదేవి శివుణ్ణి భర్తగా కోరి ఆయన్ని సేవిస్తోంది. ఆ సంగతి కూడా శివుడు పట్టించుకునే స్థితిలో లేడు. మన్మధుణ్ణి పిలిచిన కారణం ఏమిటో ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది. తన బాణాల దెబ్బతో శివుడిలో కోరిక రగిలించాడు. పార్వతిని చూడాలని, మోహించాలని, వారికి వివాహం జరగాలని, పుత్రుడు కలగాలని, ఆ పుత్రుడు తారకాసురుడిని వధించాలన్నది దేవతల ఆలోచన. భార్య రతీదేవిని తీసుకుని మన్మధుడు శివుని తపస్సు జరిగే చోటికి వెళ్ళి వసంత ఋతువును కలిగిస్తాడు. మన్మధుడు మన్మథ బాణాలను ప్రయోగిస్తాడు. ఆ మన్మథ బాణాలకు శివుడి హృదయంలో పార్వతీదేవి పట్ల ఆకర్షణ కలుగుతుంది. తపస్సు భంగం అయిందని ఏకాగ్రత చెదిరినందుకు శివుడికి ఆశ్చర్యం వేస్తుంది. అప్పుడు ఎదురుగా ఉన్న మన్మధుణ్ణి చూస్తాడు.
శివుడికి చాలా కోపం వస్తుంది. సరిగ్గా అదే సమయంలో మరో బాణం వదులుతాడు మన్మధుడు. అది శివుని కోపానికి రాలిపోతుంది. ఏ మనోవికారము కలిగించలేకపోతుంది. దాంతో మన్మధుడు కంపించిపోతాడు. ఆ సమయానికి దేవతలంతా వచ్చి మహాశివుడిని ప్రార్థిస్తారు. శివుడు త్రినేత్రం తెరుచుకొని అందులో నుండి అగ్ని ప్రవహిస్తుంది. దేవతలు చెప్పేలోగానే ఆ అగ్ని కీలలకు మన్మధుడు కాలి బూడిద అయిపోతాడు. తర్వాత జరిగింది మంచికే, కానీ శివుడి త్రినేత్రానికి మన్మధుడు మాత్రం భస్మమయ్యాడు. రెండవది శివుడి త్రిశూల ఘాతానికి విలీనమైన సూర్య తేజస్సు. బ్రహ్మ వైవర్త పురాణంలో కథనం ఇదే. భక్తులకు వరాలు ఇవ్వడంలో శివుడు భోళాశంకరుడే. అలా తన భక్తులైన మాలి, సుమాలి అనే రాక్షసులను సంహరించిన సూర్యుడి మీదకి తన త్రిశూలాన్ని విసురుతాడు. ఆయన ఆయుధాల బారి నుండి ఎవరూ తప్పించుకోలేరు. అలా సూర్యుడికి కూడా త్రిశూల దాటికి తీవ్రమైన గాయం అవుతుంది. సూర్యుడి తేజస్సు సన్నగిల్లుతుంది. దాంతో సూర్యుడి తండ్రి కర్షకుడు ఇది చూసి రోదిస్తాడు. సూర్యగమనంలో ఆటంకం, తేజస్సులో సన్నగిల్లటం జరిగితే లోకంలో ప్రకృతి సమతుల్యం దెబ్బతిని పరిణామాలు తీవ్రంగా ఉంటాయని దేవతలంతా ఆహాగానాలు చేస్తారు. లోకమంతా చీకటిగా సాగుతుంది. దుఃఖం పట్టలేని కశ్యకుడు శివుణ్ణి శపిస్తాడు. తన కుమారుని వక్షస్థలం చీరినట్టుగానే శివపుత్రుడు శిరస్సును శివుడే ఖండిస్తాడని శాపమిస్తాడు. అదే నిజమైంది. శివుడు అల్ప సంతోషి, శీఘ్రంగా కోపిస్తాడు. తనను లోనికి పోకుండా అడ్డుకున్న బాలుని శిరస్సును శివుడే స్వయంగా తన త్రిశూలంతో ఖండిస్తాడు. కశ్యకుని శాపం ఇలా సిద్ధించింది. అయితే లోక కళ్యాణం జరిగింది. ఆ బాలుడు విఘ్నాధిపతి అయ్యాడు. ఇక్కడ ప్రస్తుత అంశం శివుడి కోపం కనుక ఆ వృత్తాంతం వరకే చెప్పుకున్నాం. మూడవది శివుని ఆగ్రహానికి గురి అయిన యమధర్మరాజు. మృకండు మహర్షి మరుద్వతి దంపతులు సంతానం కోసం శివుడి గురించి తపస్సు చేస్తారు. దాంతో శివుడు ప్రత్యక్షమై రెండు రకాల ఎంపికలను వాళ్ళిద్దరి ముందు ఉంచుతాడు. బుద్ధిమంతుడు ధర్మపరుడు అయిన పదహారేళ్ల బాలుడు కావాలా, లేక చిరకాలం జీవించే దుష్టుడైన కుమారుడు కావాలా అని కోరుకోమంటాడు. తమకు ధర్మపాలుడే కావాలని కోరుకుంటారు ఆ దంపతులు. అలా శివుడు వరప్రభావంతో పుట్టినవాడే మార్కండేయుడు. ఎన్నో విద్యలు నేర్చుకుంటాడు. బుద్ధి వికాసాల జ్ఞాన సంపన్నుడవుతాడు. పదహారో ఏట ప్రవేశించాక తన ఆయుష్ గురించి తెలుసుకుంటాడు. తల్లిదండ్రుల దుఃఖాన్ని అర్థం చేసుకుంటాడు. అప్పుడు శివలింగాన్ని అర్చిస్తూ జ్ఞాన సమాధిలో ఉండిపోతాడు. పదహారవ ఏడు పూర్తి అయింది. మృత్యుదేవత అతనిని తీసుకువెళ్ళడానికి వచ్చింది, కానీ వీలు కాలేదు. దాంతో స్వయంగా యముడే వచ్చాడు. తన మృత్యుపాశాన్ని తీసి మార్కండేయుని ప్రాణాలు తీయడానికి ప్రయత్నించాడు. మార్కండేయుడు దానికి లొంగలేదు. యముడు విడవలేదు. మార్కండేయుడు శివలింగాన్ని రెండు చేతుల పట్టుకుని గట్టిగా శివనామ స్మరణ చేస్తూ కూర్చుండిపోయాడు. యముడి పాశం మార్కండేయుని చుట్టడానికి చేసిన ప్రయత్నంలో శివలింగానికి కూడా చుట్టుకుంటుంది. మార్కండేయుని ఆర్తిని విన్న మహాశివుడు ప్రత్యక్షమవుతాడు. యముని కర్తవ్యాన్ని మాని మార్కండేయుని విడిచిపెట్టమని చెబుతాడు. దాంతో యముడు తను తన విధిని నిర్వహిస్తున్నాను అంటాడు. మార్కండేయుణ్ణి లాక్కుపోవడానికి యముడు సిద్ధమవుతాడు. మార్కండేయుడు లింగాన్ని అతుక్కుని పోయాడు. అంటే శివలింగాన్ని కూడా లాక్కుపోవాలి యముడు. శివుడు కోపంతో మూడవ కంటిని తెరుస్తాడు. యముడు మరణిస్తాడు. లోకాలన్నీ గగ్గులు పెడతాయి. ఇది విపరీతమని గ్రహించిన దేవతలంతా భూమి మీదకి దిగుతారు. యమధర్మరాజును తిరిగి బ్రతికించమని శివుడిని ప్రార్థిస్తారు. ఆయన తిరస్కరిస్తాడు. చివరికి మార్కండేయుడే ప్రార్థిస్తాడు. భక్తుడి కోరిక మేరకు యముణ్ణి తిరిగి బ్రతికిస్తాడు శివుడు. క్రోధంతో యముడిని చంపిన మహాశివుడు మార్కండేయుని ప్రార్థనతో శాంతించి యముడిని తిరిగి జీవింపజేస్తాడు. శివుడి కోపానికి బలి అయిన ముగ్గురు దేవతల వృత్తాంతాలు ఇవి. తరితర భేదాలు చూపని శివుడు భక్తులు ఎలాంటి వాడని చూడక భక్తి తీవ్రతకే ప్రాధాన్యత ఇస్తాడు. అందుకే అవసరమైతే తానే వాళ్ళ తరపున నిలబడతాడు. తన పట్ల శ్రద్ధ ఉన్నవారిని కనికరించడం శివుని ధ్యేయం. అందులో భక్తుల మీద ప్రేమ, విభక్తుల మీద కోపం పొడచూపుతూ ఉంటాయి. భక్తుల కొరకై శివుడు ఏం చేయడానికైనా సిద్ధమవుతాడు. కాబట్టే ఆయనకి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు భక్తులు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.